ఎర్ర సముద్రంలో గ్రీక్ ఇంధన నౌకను బాంబులతో పేల్చిన దృశ్యాలను హూతీ రెబెల్స్ విడుదల చేశారు. డెక్పై సుమారు 6 ప్రాంతాల్లో పేలుళ్లు జరిగినట్లు తెలుస్తోంది. హూతీల దాడి నేపథ్యంలో ఓడలోని 10 లక్షల బ్యారెళ్ల ఇంధనం లీకైతే పెను ప్రమాదం సంభవించే అవకాశం ఉందని ఐక్యరాజ్యసమితి హెచ్చరిస్తోంది.
ఎర్ర సముద్రంలో గ్రీక్ జెండా కలిగిన ఇంధన నౌకలో బాంబులను అమర్చి పేల్చిన దృశ్యాలను హూతీ తిరుగుబాటుదారులు విడుదల చేశారు. ఓడను స్వాధీనం చేసుకున్న తర్వాత నౌకలోని పలు ప్రాంతాల్లో పేలుడు పదార్థాలను అమర్చినట్లు ఆ దృశ్యాల్లో కనబడుతోంది. అనంతరం ఆ నౌకకు దూరంగా వెళ్లి బాంబులను ఒక్కసారిగా పేల్చారు. సుమారు 6 భాగాల్లో పేలుళ్లు జరిగినట్లు దృశ్యాల్లో కనిపిస్తోంది. డెక్పై పేలుడు జరిగిన తర్వాత ఆయా ప్రాంతాల్లో మంటలు చెలరేగాయి. ఆ నౌకలోని 10 లక్షల బ్యారెళ్ల చమురు లీకైతే ఎర్ర సముద్రంలోని ఆ ప్రదేశంలో పర్యావరణం తీవ్రస్థాయిలో దెబ్బతినే ప్రమాదం ఉందని, సముద్ర జీవులు పెద్ద ఎత్తున మరణిస్తాయని పాశ్చాత్య దేశాలు, ఐక్యరాజ్యసమితి ఆందోళన వ్యక్తం చేశాయి. ఎర్ర సముద్రంలో 10 లక్షల బ్యారెళ్ల ఇంధనం తరలిస్తున్న సునియన్ అనే గ్రీక్ నౌకపై ఆగస్టు 21న హూతీ రెబల్స్ ఆయుధాలు, డ్రోన్లతో దాడి చేశారు. ఐరోపా యూనియన్కు చెందిన ఫ్రెంచ్ డిస్ట్రాయర్ హూతీ రెబల్స్ దాడి చేసిన నౌకలోని 25 మంది సిబ్బందిని రక్షించి సురక్షిత ప్రాంతానికి తరలించింది. గ్రీక్ నౌకపై హూతీలు పలుమార్లు దాడి చేయడంతో అందులోని ఇంధనం సముద్రంలోకి లీకయ్యే ప్రమాదం ఉందని ఆందోళనలు వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలో ఇటీవల స్పందించిన ఐరోపా యూనియన్ మంటల్లో ఉన్న ట్యాంకర్ నుంచి చమురు లీకైనట్లు కనిపించలేదని వెల్లడించింది. వాటికి సంబంధించిన చిత్రాలను ఐరోపా నావల్ కమాండ్ విడుదల చేసింది. హమాస్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం నేపథ్యంలో గాజాకు మద్దతుగా హూతీ రెబల్స్ జరుపుతున్న దాడుల కారణంగా సుమారు $1 ట్రిలియన్ వాణిజ్యానికి విఘాతం కలిగింది. పలు దేశాల ఆర్థిక వ్యవస్థలు దెబ్బతిన్నాయి. ఈ సంఘర్షణలో నలుగుతున్న సూడాన్, యెమన్ దేశాలకు సముద్రం ద్వారా వెళ్లే సహాయం నిలిచిపోయింది.